అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా పేపర్లో అయితే తిక్కారెడ్డి గురించి ఒక వార్తా కథనం అయితే వచ్చింది. ఎందుకంటే గత అధిష్టానాన్ని కలిసినప్పటి నుంచి సైలెంట్ గా ఈ నియోజకవర్గంలోనూ తిక్కారెడ్డి గారు ఉన్నారు. అసలు ఆ సైలెంట్ కారణం ఏంటి అన్న విషయం ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఆయన ఎప్పుడూ కూడా బయట చెప్పలేదు. సరే, ఆ దాని గురించి ఈ వార్తాపత్రిక అనేది అనేక విధాలుగా రాసుకొచ్చింది. అసలు ఏం రాసుకొచ్చింది, వార్తా పేపర్ ఏం ప్రచురించింది పూర్తిగా ఒకసారి మనం చూద్దాం. రాఘవేందర్ రెడ్డితో కలిసి పనిచేస్తారా లేక హ్యాండ్ ఇస్తారా? టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి దారి ఎటువైపు? కాంగ్రెస్ అంటూ కొందరు, వైసీపీ అంటూ మరికొందరు, ఇండిపెండెంట్ గా పోటీ అంటూ కొంతమంది. తిక్కారెడ్డిపై షికార్లు చేస్తున్న పుకార్లు, కార్యకర్తలతో చర్చలు జరుపుతున్న తిక్కారెడ్డి. మంత్రాలయం టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డ టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి దారి ఎటువైపు? నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్ గా మారింది. సామాజిక వర్గ సమీకరణంలో భాగంగా వాల్మీకి నాయకుడైన మాధవరం రాఘవేందర్ రెడ్డికి టీడీపీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. తిక్కారెడ్డి ప్రస్తుతం ఉమ్మడి టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డితో కలిసి పార్టీ గెలుపునకు కృషి చేస్తారా లేక రాఘవేందర్ రెడ్డికి హ్యాండ్ ఇస్తారా అంటూ నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలోని యువత మొదలుకొని వృద్ధుల వరకు ఇదే చర్చ కొనసాగుతోంది. తిక్కారెడ్డి గతాన్ని మర్చిపోయి రాఘవేందర్ రెడ్డితో కలిసి పనిచేస్తే రాఘవేందర్ రెడ్డి గెలుపు సునాయాసమవుతుందని రాజకీయ పండితులు భావిస్తున్నారు. ఒకవేళ తిక్కారెడ్డి రాఘవేందర్ రెడ్డికి హ్యాండ్ ఇస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని, రాఘవేందర్ రెడ్డి చాలా కష్టపడాల్సి ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. అయితే ఒకవైపు ఈ తంతు కొనసాగుతుంటే మరోవైపు తిక్కారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తారని కొంతమంది, కాదు కాదు వైసీపీ పార్టీలో చేరి ఎంపీ ఎంపీగా పోటీ చేస్తారని మరికొంతమంది, ఈ రెండు కాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఇందులో ఏది నిజమన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాలని రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలోని తన క్యాడర్తో తిక్కారెడ్డి చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది. ఏది ఏమైనా నియోజకవర్గ కార్యకర్తల అభిష్టం మేరకు తన నిర్ణయం ఉంటుందని తిక్కారెడ్డి. సరే, ఈ వార్తా పేపర్లో అయితే ఈ విధంగా అయితే కథనం వచ్చింది. గత కొన్ని రోజులుగా తిక్కారెడ్డి గారు కూడా సైలెంట్ గా ఉన్నారు. కానీ టీడీపీ పార్టీ నుంచి టీడీపీని వదిలి ఈ కాంగ్రెస్ లోకి వెళ్తారని, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీకి పోటీ చేస్తారని ఇలా ఎన్నో ప్రజల నుంచి ఆరోపణలు, పుకార్లు, షికార్లు వస్తున్నాయి. సరే, దీనికి చెక్ పెట్టాల్సిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, తిక్కారెడ్డి. అది ఎప్పుడనేది ఇప్పట్లయితే చెప్పలేం. సరే, దీని ప్రకారం చూసుకున్నట్లయితే తిక్కారెడ్డి వీళ్ళకి రాఘవేందర్ రెడ్డికి సపోర్ట్ చేస్తే గెలవడానికి సులభం అవుతుంది, ఒకవేళ సపోర్ట్ చేయకపోతే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అన్న ఒక పాయింట్ ఉంది కదా. చేసినా చేయకపోయినా సరే ఏం జరుగుతుంది? ఒకవేళ సపోర్ట్ చేశారనుకో, అప్పుడు తిక్కారెడ్డి గారి వైపున్న క్యాడరు పూర్తి స్థాయిలోన రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలి. రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వకపోతే బండి ముందుకి నడవదు, అదొక పాయింట్. సరే, ఒకవేళ తిక్కారెడ్డి గారి వైపున్న ఏదైతే క్యాడర్ ఉందో పూర్తి స్థాయిలో రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? ఇస్తే ఏం జరుగుతుంది? సరే, ఇస్తే మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకుంటే బాలనాగిరెడ్డి తిక్కారెడ్డి అని ఒక ఇద్దరి మధ్య యుద్ధం అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్న టైట్ ఫైట్ ఉండేది. సరే, ఇప్పుడు ప్రస్తుతం బాలనాగిరెడ్డికి సునాయసంగా గెలిచే అవకాశం అయితే ఒక దారి ప్లాట్ఫామ్ అనేది వేసి పెట్టారు. సరే, ఇప్పుడు పూర్తిగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ మద్దతిస్తారా అంటే అది కూడా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళ వల్ల ఏదో ఒక రకంగా లబ్ధి పొంది వాళ్ళ వల్ల ఏదో ఒక రకంగా ప్రయోజనం చేకూరిన వ్యక్తులు, సరే కొత్త వ్యక్తులు, టీడీపీ పార్టీ నుంచి అభిమానం ఉన్న వ్యక్తులు, సరే అలాంటి వాళ్ళు తిక్కారెడ్డి అభీష్టం మేరకు మద్దతు ఇవ్వచ్చు. లేకపోతే కొంతమంది ఇండివిజువల్స్ ఉంటారు, వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యక్తులు, వాళ్ళ వల్ల ఆర్థికంగా చితికిపోయిన వ్యక్తులు, వాళ్ళ వల్ల కేసుల్లో ఇరుక్కున్న వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు వాళ్ళకి మద్దతిస్తారా అనేదే క్వశ్చన్ మార్క్. ఒకవేళ మద్దతిస్తే మళ్ళా ఏం జరుగుతుంది? పోటీ అనేది సులువుగా ఉంటుందన్నమాట. బాలనాగిరెడ్డికి రాఘవేందర్ రెడ్డికి పోటీ సులువుగా ఉంటుంది. ఒకవేళ అలాంటి వ్యక్తులు కూడా మద్దతు ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? టఫ్ అండ్ ఫైట్ నడుస్తుంది. ఆ వాళ్ళ ఓట్ అనేది ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది? సరే, ఒక సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక వ్యక్తి ఏ అనే వ్యక్తికి బి అనే వ్యక్తి పడదు, పడక సి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళింటారు. సరే, ఇప్పుడు సి అనే వ్యక్తికి టికెట్ రాలే కాబట్టి బి అనే వ్యక్తికి సి దగ్గరకు వెళ్తారని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు. ఒకవేళ వెళ్ళినా చెప్పలేము, అది వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. ఒకవేళ వీళ్ళు పూర్తిగా మద్దతు ఎవరికి ఇస్తారు? డి అనే పర్సన్ అంటే వైసీపీ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరి ఓట్లు చీలుతున్నట్టు? టీడీపీ పార్టీకి సంబంధించిన ఓట్లే ప్రధానంగా చీలుతాయి. కాబట్టి ఇలా చూసుకున్నా సరే ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే బలం చేకూరుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో తిక్కారెడ్డి అనే వ్యక్తి ఎందుకు సైలెంట్ ఉన్నాడు, భవిష్యత్తు కార్యాచరణ ఏమైనా ప్లాన్ ఉందా అని నియోజకవర్గంలోన చర్చ జరుగుతుంది, కార్యకర్తలోన చర్చ జరుగుతుంది, నాయకుల్లోన చర్చ జరుగుతుంది. అసలు ఈ నియోజకవర్గం మొత్తం తిక్కారెడ్డి గురించే చర్చ జరుగుతుంది. అలాంటి వ్యక్తికి టికెట్ రాలేనందున చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, అంటే ఒక యుక్త వయస్సుల నుంచి వృద్ధుల వరకు ఒక రాజకీయ మాటలైతే వినిపిస్తున్నాయి. రాజకీయ వ్యవహారాలు అయితే వాళ్ళు మాట్లాడుకుంటున్నట్లయితే ఎక్కువగా గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. టికెట్ వచ్చింటే ఇంతగా ఆయన గురించి ఆలోచిస్తారో లేదో ఏమో తెలియదు, కానీ టికెట్ రాలేనందున ప్రతి గ్రామంలోన, ప్రతి మండలంలోన, ప్రతి చుట్టుపక్కల పల్లెల్లోన ప్రతీది చర్చే, తిక్కారెడ్డికి ఎందుకు టికెట్ రాలేదు, తిక్కారెడ్డికి ఎందుకు టికెట్ రాలేదు. కాబట్టి ఇప్పుడు ఈ వార్తా కథనం ప్రకారం ఎవరికి మద్దతు ఇస్తారో ఎవరికి మద్దతు ఇవ్వరో అన్నది అది క్వశ్చన్ మార్కు. పూర్తి స్థాయిలోన ఆయన ఒక ప్రెస్ మీట్ ద్వారా కానీ లేక ఆయనంతటా ఆయన ఎవరికి మద్దతు ఇవ్వాలని పూర్తి వివరణ ఇస్తే తప్ప ఎవరికి మద్దతు ఇస్తారో, ఏ పార్టీకి మద్దతు ఇస్తారో, ఆయన మద్దతు ఎవరి వైపు ఉంటుందో అన్న విషయాన్ని మనం తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాం.